బూడిద గుమ్మడికాయ అనేక ఔషధ గుణాలను కలిగిన అత్యంత పోషకమైన ఆహారం. ఉదయం ఖాళీ కడుపుతో గుమ్మడికాయ జ్యూస్ తాగడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవసరమైన పోషకాలతో నిండిన గుమ్మడికాయ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, శరీరాన్ని చల్లబరుస్తుంది. పరగడుపున బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగితే సర్వరోగ నివారణిగా పనిచేస్తుందంటున్నారు ఆరోగ్య నిపుణులు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గుమ్మడికాయ దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది, మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. గుమ్మడిలోని విటమిన్లు, ఖనిజాలు, ఆహార ఫైబర్తో నిండిన బూడిద గుమ్మడికాయ బరువు తగ్గడంలో సహాయపడుతుంది. బూడిద గుమ్మడికాయలో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల ఇది పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. గుమ్మడికాయ జ్యూస్ తీసుకోవడం వల్ల మలబద్ధకం, గ్యాస్, అసిడిటీ వంటి జీర్ణ సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. బూడిద గుమ్మడికాయల్లో తొంభై ఆరు శాతం నీరు ఉంటుంది. నాలుగు శాతంలో ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, zinc, calcium, iron, phosphorus, magnesium, manganese, copper, niacin, thiamine, riboflavin, vitamin B one, vitamin B two, vitamin B three, B five, B six, vitamin C ఉంటాయి. బూడిద గుమ్మడికాయ ప్రోబయాటిక్ అంటే కడుపులో మంచి బ్యాక్టీరియాలని ఉత్పత్తి చేస్తుంది, జీర్ణక్రియను సమర్థవంతంగా నిర్వహిస్తుంది, యాంటాసిడ్గా పనిచేస్తుంది, అజీర్ణం, మలబద్ధకం, గ్యాస్ మొదలైన సమస్యలను తగ్గిస్తుంది, శరీరంలో పేరుకుపోయిన విష పదార్థాలను బయటికి పంపిస్తుంది, లివర్ పనితీరును మెరుగుపరుస్తుంది. బూడిద గుమ్మడికాయ రసంలో యాంజియోలైటిక్ లక్షణాలు ఉన్నాయి. ఇది నాడీ వ్యవస్థకు మంచిది. డిప్రెషన్, ఆందోళనతో బాధపడే వారికి చాలా మంచిది. మూర్ఛ వ్యాధితో బాధపడే వారు కూడా మేలు చేస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి బెస్ట్ ఆప్షన్. బూడిద గుమ్మడికాయ జ్యూస్ కెలరీలు, కార్బోహైడ్రేట్లు తక్కువ, జీరో ఫ్యాట్ లక్షణాలు, పైగా ఫైబర్ ఎక్కువ. మధుమేహం ఉన్న వారికి కూడా మంచిది. గుమ్మడి జ్యూస్ తీసుకోవడం వల్ల ఊబకాయాన్ని నిరోధిస్తుంది కాబట్టి గుండె జబ్బుల రిస్క్ను తగ్గిస్తుంది, గుండెకు మేలు చేస్తుంది. గుమ్మడికాయలో విటమిన్ బి త్రీ అధికం, శక్తినిస్తుంది, రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ను తగ్గించడంలో సహాయపడుతుంది, చర్మ ఆరోగ్యానికి, సౌందర్యానికి మేలు చేస్తుంది, యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. ఫ్లావనాయిడ్స్ ఉన్నందున యాంటీ క్యాన్సర్గా పనిచేస్తుంది. ఇది ప్రీ రాడికల్స్తో పోరాడి శక్తిని పెంపొందిస్తుంది.